శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై రాష్ట్ర మంత్రులు అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. 13 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఎలాంటి లోటు లేకుండా వైభవోపేతంగా జరిగేలా సమన్వయంతో సహకారం అందించాలని అన్ని శాఖల అధికారులను మంత్రులు ఆదేశించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు 7 కోట్ల రూపాయల బడ్జెట్తో ప్రతి భక్తులు సంతృప్తి చెందే విధంగా జరుగుతున్నాయని, 13 రోజుల్లో ప్రతి భక్తునికి లడ్డూ ప్రసాదం ఉచితంగా అందజేయనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. శ్రీకాళహస్తీశ్వరుని మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు వచ్చే నెల 21 నుంచి 13 రోజుల పాటు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో రాష్ట్ర మంత్రులు సమీక్షా సమావేశాన్ని జరిపారు. శ్రీకాళహస్తి మున్సిపల్ కార్యాలయ కౌన్సిల్ హాల్లో ప్రత్యేక సమావేశాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్, Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ హర్షవర్ధన్ రాజు విచ్చేశారు. బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి చేయాల్సిన పనులు, అందించాల్సిన సహకారంపై శాఖల వారీగా సమీక్షించారు. నిర్ణీత గడువులోగా ఆయా శాఖలు చేయాల్సిన పనులు పూర్తి చేయాలని మంత్రులు ఆదేశించారు. ప్రతి భక్తుడు సంతృప్తికరంగా దేవుని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేయాలన్నారు. సమీక్షా సమావేశం అనంతరం రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఆనం రామనారాయణ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వరుని బ్రహ్మోత్సవాల్లో ప్రతి భక్తుడు సంతృప్తికరంగా దైవ దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. మహాశివరాత్రి రోజున వాహనాల పార్కింగ్ స్థలం నుంచి ఉచిత బస్సుల ద్వారా ఆలయానికి భక్తులను చేరవేయడం జరుగుతుందన్నారు. పట్టణమంతా 450 సీసీటీవీలు, ప్రత్యేక డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షణ చేస్తూ పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ప్రశాంత వాతావరణంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎన్నడూ లేని విధంగా ఈ దఫా 13 రోజుల పాటు బ్రహ్మోత్సవాల్లో దర్శించుకున్న భక్తులకు ప్రతి ఒక్కరికి ఉచిత లడ్డూ ప్రసాదాన్ని అందజేయనున్నట్లు వెల్లడించారు. క్యూలైన్లో వేచి ఉండే భక్తులకు వాటర్ బాటిల్స్, పాలు, బిస్కెట్లు, ప్రసాదాలు అందజేయడం జరుగుతుందన్నారు. బ్రహ్మోత్సవాల్లో 24, 25, 26 తేదీల్లో స్వామి అమ్మవార్లను దర్శించుకున్న మహిళా భక్తులకు జాకెట్టు, అమ్మవారి పసుపు, కుంకుమ, గాజులు వాయనం అందజేయడం జరుగుతుందన్నారు. పసిబిడ్డలు తప్పిపోవడం వంటి ఘటనలు జరగకుండా GPS geo tag బాండ్లు వేయడం జరుగుతుందన్నారు. శ్రీకాళహస్తి స్థానికులకు ఫిబ్రవరి 27వ తేదీన ఉచిత దర్శనం కల్పించడం జరుగుతుందన్నారు. శ్రీకాళహస్తీశ్వరునికి బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పణ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఆహ్వానిస్తున్నామని వెల్లడించారు. బ్రహ్మోత్సవాల లోపే శ్రీకాళహస్తీశ్వరాలయానికి వచ్చే సన్నిధి వీధిలో మాస్టర్ ప్లాన్లో మిగిలిపోయిన ఏకైక భవనాన్ని స్వాధీనం చేసుకుని పరిహారం చెల్లించే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. వాహనాల రాకపోకలకు ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రతిపాదించిన శివం టు శివం రోడ్డు భూసేకరణకు దేవాదాయ శాఖ నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు.
దాంట్లో నేను అడిగింది 2-3 అడిగితే అన్న 10 వరాలు ఇచ్చినాడు. దీంట్లో భాగంగా ఏమైతే వారిని అడిగింది ఒకరోజు ఏమన్నా ఫ్రీ లడ్డు ప్రసాదాలు ఇస్తే బాగుంటుంది ప్రజలందరికీ కూడా, ఎంతమంది వస్తే అంతమందికి ఇద్దామని అంటే వారు ఒకరోజు అడిగితే కాదు, మొత్తం 13 రోజులు కూడా ప్రతి ఒక్కరికి ప్రసాదాలు, ఫ్రీ ప్రసాదాలు, ఫ్రీ లడ్డు ఇస్తాం అని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు ఏవైతే బడ్జెట్ ఉందో వచ్చి అన్నగారు ఇద్దరు కూడా వచ్చి బ్రహ్మాండంగా కోఆర్డినేట్ చేసుకొని అందరితోని అందరు ఎవరైతే డిపార్ట్మెంట్ అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. వచ్చే.
ఎండోమెంట్స్ మినిస్టర్ గారు అన్నలు రామనారాయణ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, అలాగే మా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు, మా ఆర్డీఓ గారు, ఈఓ గారు, అలాగే టెంపుల్ నుంచి కూడా ప్రధాన అర్చకులు అందరూ కూడా, అలాగే అధికారులు అందరూ కూడా సమిష్టిగా కూర్చుని ఒక ఇంటరాక్టివ్ అన్ని టెంపుల్స్ కూడా కిక్కిరిసిపోతూ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికో ఎందుకో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన బాగుండాలని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా ఆశీర్వదించడానికో అన్ని టెంపుల్స్ కూడా కిక్కిరిసిపోయి ఉంటున్నాయి. కాబట్టి పిలిగ్రిమ్స్ ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదన్న లక్ష్యంతో అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని అవన్నీ కూడా లాస్ట్లో మా ఎండోమెంట్స్ మంత్రి గారు ఆమోదించి, ఎందుకంటే బడ్జెట్ సమస్య ఉన్నప్పటికీ కూడా చాలా ప్రోయాక్టివ్గా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్ళేటటువంటి గవర్నమెంట్ కాబట్టి అవన్నీ కూడా సానుకూలంగా స్పందించారు. దాంతోపాటు ముందుగా ఇంప్లిమెంటేషన్ ఆఫ్ అంటే వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఫెసిలిటీ దగ్గర నుంచి మనకి మెడికల్ ఫెసిలిటీ దగ్గర నుంచి విఐపి యొక్క మూమెంట్స్ దగ్గర నుంచి దర్శనం స్లాట్స్ దాకా అన్నీ కూడా.
ఈ సీసీ కెమెరాలు మొత్తం కాళహస్తి నగరం అంతా కూడా ఉంటాయి. దీనికంతా ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఆలయ ప్రాంగణానికి ప్రత్యేకంగా మరి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తాం. ప్రతి భక్తుడు కూడా వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్ళే వరకు సీసీ కెమెరాల్లో వాచ్ చేయడం జరుగుతుంది. ఏ ఒక్కరికి చిన్న ఇబ్బంది కూడా జరగకుండా వాళ్ళని తిరిగి వాళ్ళ ఇళ్ళకి చేర్చే వరకు ప్రభుత్వం తను చేయాల్సిన బాధ్యతలన్నీ కూడా తీసుకుంటుందని ఒక కొత్త విధానం. పిల్లలు కూడా వస్తారు మహిళలతో పాటు. పసిబిడ్డలు తప్పిపోయినప్పుడు మైకుల్లో అనౌన్స్ చేయడం, ఎక్కడికి రండి అక్కడికి రండి అని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఒక కొత్త విధానంలో దేవాదాయ శాఖ ఈఓ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ సూచనల మేరకు ప్రతి పసిబిడ్డకి అంటే 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు ఒక GPS బ్యాండ్ని వాళ్ళ చేతికి వాచ్ లాగా పెట్టడం జరుగుతుంది. ఎక్కడ మిస్ అయినా సరే వాళ్ళని ట్రాకింగ్ బ్యాండ్ అంటాము. ఆ ట్రాకింగ్ బ్యాండ్ ప్రతి బిడ్డకి ఇస్తాం. వాళ్ళు ఎక్కడ మిస్ అయినా వాళ్ళని ట్రేస్ చేయడానికి పోలీస్ అధికార యంత్రాంగానికి సులభతరంగా ఉండడానికి ఈ ఏర్పాటు కూడా ప్రత్యేకంగా ఈ సంవత్సరం కాళహస్తి ఆలయంలో దాన్ని ప్రవేశపెడుతున్నాం.